హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి elbow hands కటింగ్ అండి. అయితే నేను ఇది హాఫ్ హ్యాండ్స్ ఉందన్నమాట బ్లౌజ్ మనకి. దీని ప్రకారంగా నేను elbow హ్యాండ్స్ ఎలా కట్ చేస్తానో నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకు మంచిగా అర్థమవుతుంది. ఎందుకంటే కొంతమంది సిస్టర్స్ కామెంట్ పెట్టారనమాట, elbow hands కటింగ్ చూపించండి అక్క, మాకు చాలా ఇబ్బంది అవుతుంది, చంకలో ముడత రావడం కానీ, లేకపోతే చేతి పట్టేసినట్టు కావడం కానీ, లేకపోతే భుజాలు జారడం కానీ ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. elbow హ్యాండ్స్ అనేది మంచి ఫిట్టింగ్ తోటి ఎలా కటింగ్ చేసుకోవాలి, అదేవిధంగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలని చూపించండి అని అడుగుతున్నారు. నేను ఈ వీడియోలో అయితే కటింగ్ చూపిస్తున్నానండి. అయితే మనం ఇప్పుడు elbow హ్యాండ్స్కి నార్మల్ హ్యాండ్స్కి ఎలా మనం 4 మడతలు ఇలా వేసుకుంటామో elbow హ్యాండ్స్కి కూడా అలాగే వేసుకోవాలి. వేసుకొని ఆ ఎడ్జెస్ ఉన్నాయి కదా, అవి నీట్గా కట్ చేశాను కదా ఇందాక. అది చేసుకున్న తర్వాత ఈ విధంగా ఆ అవతలి కొన ఉంటుంది కదా, మన వైపు ఉండే కొన 4 మడతలు వేస్తాం కదా, ఆ కొన దగ్గర ఇట్లా మన హైట్ అనేది పెట్టుకోండి. elbow hand height అనేది ఖర్చులకు కలిపేసి ఎంత కావాలో అంత తీసుకోండి. నేనైతే 11.5 తీసుకుంటున్నాను. ఖర్చులకు పోయిన తర్వాత మనకు 11 అనేది హ్యాండ్ హైట్ వస్తుందన్నమాట. ఈ విధంగా సమానంగా ఉన్నాయో లేవో చూసుకున్న తర్వాత 1.5 అనేది ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి. హ్యాండ్ షేప్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట ఇలా పెట్టుకోవడం వల్ల. ఎందుకంటే భుజం అనేది కరెక్ట్గా మనకు ఎంత కొలత కావాలో అంతే వస్తుందన్నమాట, ఎక్కువ తక్కువ ఇట్లా బుంగలాగా లేవకుండా. ఈ హ్యాండ్ లోత్ అనేది 3 ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి చూస్తున్నారుగా నేను మార్కింగ్ ఎక్కడ పెట్టానో ఆ విధంగా పెట్టేసుకోండి. elbow హ్యాండ్స్కి 3 ఇంచెస్ లోతు తీసుకుంటే సరిపోతుందన్నమాట. అయితే మనకి ఇక్కడ హాఫ్ హ్యాండ్స్ ఇచ్చారు కదా, హాఫ్ హ్యాండ్స్కి లూజ్ అనేది ఈ విధంగా చూస్తాం కదా మనము. అయితే ఇది చూసారు కదా, దీనికి ఒక 1 ఇంచ్ అనేది తక్కువ పెట్టుకోండి. ఈ ఫుల్ హాఫ్ హ్యాండ్స్లో లూజ్కి ఒక 1 ఇంచ్ అనేది తక్కువ పెట్టుకుంటే elbow హ్యాండ్స్ లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట మనకి. ఎందుకంటే కిందికి వెళ్ళే కొద్దీ చేయి సన్నగా ఉంటుంది కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది తక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ వాళ్ళు ఫుల్ హ్యాండ్స్ బ్లౌజే ఇస్తేనేమో ఈ ప్రాబ్లమ్స్ ఏవి రావు, కానీ ఒకవేళ హాఫ్ హ్యాండ్స్ బ్లౌజ్ సైజ్కి ఇస్తే మాత్రం ఇట్లా చేయండి. అదేవిధంగా చంకలో కూడా, చంకలో మాత్రం అది ఎంత ఉందో అంత పెట్టుకోండి. ఎందుకంటే చంక ఎవరికైనా ఒకటిలాగా ఉంటుంది కదా, ఆ విధంగా అది ఎంత ఉంటే అంత పెట్టేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని లైన్ గీసుకోండి. మనకు హ్యాండ్ లూజు చంక లూజ్ అనేది వచ్చేసింది కదా. అయితే ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది గీసుకోవాలన్నమాట. హ్యాండ్ షేప్ అనేది ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడికి కలపాలి. అయితే ఇది కొంచెం చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఏం భయపడొద్దండి. ఈ విధంగా ఈజీగా లైన్ అనేది గీసుకోండి. భయపడితే కనుక మనకు కొంచెం క్రాస్ పోవడము, గుంతలాగా రావడం అట్లా ప్రాబ్లమ్స్ వచ్చేసి మనకు హ్యాండ్ షేప్ అనేది దెబ్బతింటుంది. కానీ భయపడకుండా ఫ్రీగా ఈ విధంగా గీసేయండి. గీసేస్తే మనకు హ్యాండ్ షేప్ అనేది మంచిగా వస్తుంది. ఇక చంకలో కూడా బుంగలాగా రాదనమాట, ముడతలు రావడము చంకలో అట్లా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అట్లా రాకుండా నీట్గా వస్తాయి అన్నమాట.
అదేవిధంగా హ్యాండ్ లోతు కూడా కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. హ్యాండ్ లోతు కూడా ఎక్కువ తక్కువ తీసుకోవడం వల్ల కూడా మనకు భుజాలు జారడము, లేకపోతే లాగినట్టుగా అవుతుంది కదా కొంతమందికి elbow హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ కుట్టుకున్నప్పుడు కొంతమందికి లాగినట్టుగా పట్టేసినట్టుగా అవుతుంది, దానివల్ల భుజాలు జారుతాయి అన్నమాట. అట్లా కాకుండా హ్యాండ్ లోతు అనేది కూడా పర్ఫెక్ట్గా తీసుకోండి. ఈ విధంగా షోల్డర్ మధ్యలో ఇట్లా మనం ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు చూపిస్తాను చూడండి హ్యాండ్ లోతు ఎలా తీసుకోవాలో. ఈ 1.5 అనేది మనం హ్యాండ్ షేప్ కోసం గీసుకున్నాం కదా, అక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది మనం ఖర్చుల కోసం తీసుకున్నాం కదా, అక్కడ కూడా మార్క్ పెట్టుకున్న తర్వాత ఈ రెండింటి మధ్యలో ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. మనకు ఒక 7 ఇంచెస్ అలా వచ్చింది. దాన్ని హాఫ్ చేయండి. హాఫ్ చేస్తే మనకు 3.5 వస్తుంది కదా, ఆ 3.5 దగ్గర మార్క్ పెట్టుకోండి. ఈ విధంగా కొలిచి మార్క్ పెట్టుకోండి. నేను ఎలా కొలిచానో వీడియోలో అలా చూసి మార్క్ పెట్టుకోండి. అక్కడ నుంచి ఒక 3/4 ఇంచు లోపలికి గీయండి. లైన్ గీసిన తర్వాత ఈ విధంగా దాన్ని కలపండి. నేను వీడియోలో చూపించినట్టుగా కలిపేసేయండి. ఇలా కలపడం వల్ల మనకు హ్యాండ్ లోతు అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అయితే ఈ లోతు తీసిన భాగం మనకు ఫ్రంట్ సైడ్ రావాలి, కుట్టేటప్పుడు ఫ్రంట్ సైడ్ రావాలి. అలా వస్తే మనకు హ్యాండ్ లోతు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు చంకలో ముడతలు రావు, భుజాలు జారవు, మనకు చంకలో కుచ్చులాగా వస్తుంది కదా కొంతమందికి, అట్లా కూడా రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇది ముందు సైడ్ వేసుకోవాలి మనం కుట్టేటప్పుడు, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ ముందు సైడే రావాలి, రాకపోతే ఏమవుతుందిలే అని అనుకోకూడదు అనమాట. అప్పుడు బ్లౌజ్ మొత్తం దెబ్బతింటుంది. తర్వాత మనం ఏం చేసినా కూడా మనకు ఆ బ్లౌజ్ చేతికి రాదు, మళ్ళీ మొత్తం విప్పి కుట్టాల్సి వస్తుంది అనమాట. అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏవీ లేకుండా ఈ ముందు జాగ్రత్తలు అనేవి తీసుకొని హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది నేర్చుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.